మన ప్రపంచం వేరే జంతువులకు ఎలా కనిపిస్తుందో చూసేద్దాం రండి. Number one cat. వీటి చూపు అంతగా ఏం ఉండదు. పిల్లులకు మన ప్రపంచం కలర్లెస్ గా కనిపిస్తుంది. ఓన్లీ బ్లాక్ అండ్ వైట్ చూడగలవు. Number two eagle. వీటి విజన్ చాలా షార్ప్ గా ఉంటుంది. చాలా దూరంలో ఉండే వాటిని కూడా క్లారిటీగా చూస్తావు ఇవి, ఓ మ్యాగ్నిఫైయింగ్ గ్లాస్ లాగా. నెంబర్ త్రీ హార్స్. గుర్రాలకు మన ప్రపంచం ఇలా కనిపిస్తుంది. ఎందుకంటే వీటి కళ్ళు మిడిల్లో కాకుండా సైడ్స్ లో ఉంటాయి. అందుకే ఇవి స్ట్రైట్ గా చూడలేవు. నెంబర్ ఫోర్ స్నేక్. పాములకు మన ప్రపంచం ఈ విధంగా కనిపిస్తుంది. ఇవి థర్మల్ సిగ్నేచర్ ను సెన్స్ కూడా చేస్తాయి. నెంబర్ ఫైవ్ ఈగ. ఈగలకి మన ప్రపంచం స్లో మోషన్ లో కనిపిస్తుంది. అందుకే ఇవి ఈజీగా తప్పించేసుకుంటాయి. నెంబర్ సిక్స్ ఫ్రాగ్. కప్పలకు మన ప్రపంచం మొత్తం బ్లర్ గా కనిపిస్తుంది. నెంబర్ సెవెన్ డాగ్. కుక్కల విజన్ అనేది మనుషుల్లాగానే ఉంటుంది, బట్ కొన్ని కలర్స్ కనపడవు. నెంబర్ ఎయిట్ కౌ. ఆవులు మన ప్రపంచాన్ని రెడ్ అండ్ ఆరెంజ్ కలర్స్ లోనే చూస్తాయి. నెంబర్ నైన్ ర్యాట్. ఎలుకలకు మన ప్రపంచం మొత్తం డబుల్ డబుల్ గా ఇలా కనిపిస్తుంది. నెంబర్ టెన్. వీడియో నచ్చితే ఓ లైక్ చేయండి.